ఎల్గూ నమస్కార ఉత్తర కర్ణాటక దోళద రొట్టి మధ్యాహ్నం రొట్టి మార్తాను రొట్టికి బాగా నీరు స్వల్ప నీరు హురు హాకి జోళద హిట్టు జోళది హిట్లే స్వల్పు అక్క హాక్ అందరి జిగ్ చన ఇలా సంగీ హాకూ ಎಲ್ಲ ಸಂಡಿ ಹಾಕಿ ಎಲ್ಲ ಹೊಟ್ಟು ನೋಡಿ ಇವೆಲ್ಲ ಅದ್ರೊಳಗೆ ಒಳಗೆ ಬಿಸೋಗೆಲ್ಲ ತೌಡ ಹೊಟ್ಟೆ ಬಂದಿರ್ತಲ್ಲ ಇವೆಲ್ಲ ತೆಗಿಬೇಕು ಎಲ್ಲ ತಗೊಂಡ ಇದೆಲ್ಲ ಇವೆಲ್ಲ ರೌಂಡ್ ಮಾಡಿ ಹಿಟ್ಟೆಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ರೌಂಡ್ ಕೈಯಲ್ಲಿ ಹಿಂಗ ರೌಂಡ್ ಮಾಡ್ಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ಹಿಟ್ಟಿಗೆ ನೀರೆಲ್ಲ ಹೊರಗೋರ್ ಚಾನ್ಸಸ್ ಇರುತ್ತೆ ಬಿಸಿ ನೀರು ಇರ್ತಾವಲ್ಲ స్వల్పదటి కొడి బీరు స్వల్పు కసినీరు స్వల్ప తంపత్రిగు బరల్ రొట్టి ఎలా ఉన్న ఎన్నె కట్టు రొట్టి స్పూన్ తోతే నీరు కదా పీఠి హాకం హెల్లా చన నోడి ఇలా బీర్లా హక్కు ఇలా చల్స్బుట్టిలా తంపర్ హాక్రెన తంపనీరు హాక్రె జిగట్ బల రొట్టెల ఒందర ఎరడుతు జిగ్గా ెల్ తోక్ కల్స్కో హిట్ ఎలా హింగిల్ మైదు ఉప్పు హాకు ఇలా ఉప్పు హాకడదు రొట్ట ఉప్పు హాక్రెండ్ అడతన జాస్తి బరుతే అంత ఉప్పు హాక రొట్ట ఉప్పు యావత్ హాక చపాతి

ಹಿಟ್ಟು ರೆಡಿ ಆಯ್ತು ಈ ತರ ಜಾಸ್ತಿ ತಿಳುವು ಮಾಡಿದ್ರೆ ಸ್ವಲ್ಪ ಹಾಡಾಗುತ್ತೆ ಇದು ಹಿಟ್ಟು ಒಣ ಹಿಟ್ಟು ತಗೋಬೇಕು ಒಣ ಹಿಟ್ಟು ತಗೊಂಡು ಎಲ್ಲ ಹಚ್ಚಿ ರೊಟ್ಟಿ ಹೊಡೀಡ ಈ ತರ ರೊಟ್ಟಿ ಮಾಡಬೇಕು ರೌಂಡ್ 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 ಆಗ್ಬೇಕು ರೊಟ್ಟಿ ನೋಡಿ ಚೆನ್ನಾಗಿ ಬರ್ತಾ ಇದೆ ನೋಡಿ ನಮಗೆ ತಿಳಿವಿ ಬೇಕಂದ್ರೆ ತಿಳು ಮಾಡ್ಬೋದು చుడు బేడా అంద స్వల్పు వయస్సువరికి స్వల్ప హోదా రొట్టి తిన్నదకే కష్ట ఆగతా హీగా స్వల్ప దిప్పు తో రొట్టి బీ బీ రొట్టి బి బీ రొట్టి ఓకే తిని వర్స్బు ఇవగా ఒడ్స్బు రొట్టి ఈ ఎల్ ఈ హా అదే బ్రస్ట్ అది ఇొట్టిట్టు తుకో హిట్ మెత్తన్ బట్టె త్ర కైలి కై ఎలా చూడతాల్ ఈ తరచు బట్టెన్ బట్టె

ఈ తరస్బుంటు పూరి పూరి తరడి పూరి పూరి స్వల్పు స్వల్ప దప్పిట్రె పూరి రొట్టి పూరి జోళద రొట్టి నోడి ఎస్ చోడి పూరి తర బా ಸ್ವಲ್ಪ ದಿಪ್ಕೊಂಡ್ರೆ ಪೂರಿತರ ಆಗುತ್ತೆ ಹ್ಮ್ ಇದೇ ತರ ರೊಟ್ಟಿ ನೋಡಿ ಎರಡು ರೊಟ್ಟಿ ತಿಂದರೆ ರಟ್ಟಿ ನೋಡಿ ಇದು ಪೂರಿ ತರ ಆಯ್ತು ಹ್ಮ್ ಅಂಗಡಿಯಲ್ಲಿ ತಿನ್ನೋದಕ್ಕಿಂತ ಮನೆಯಲ್ಲಿ ಮಾಡ್ಕೊಂತೀನಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ರೊಟ್ಟಿ ಅಂಗಡಿಯಲ್ಲಿ ಹೋದ್ರೆ ಹದಿನೈದು ರೂಪಾಯಿ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಎಷ್ಟು ಸಾಕು ಎರಡು ರೊಟ್ಟಿ ಎಷ್ಟೊತ್ತಾಗುತ್ತೆ ొట్ట మనల్ని రొట్టి మేము ఇదే తర వీడియోస్ డైలీ మాడి శేర్ మాడి సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ